చాలా ప్రధానమైన అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ఆధారంగానే విభజన ప్రక్రియ చేపట్టాలని ప్రధాని మోడీని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కోరినట్టుగా మనకి ఇక్కడికి కనిపిస్తూ ఉంది సమాచారం. ప్రస్తుత జనాభా ప్రకారం పార్లమెంటు సీట్లు తీస్తే దక్షిణ తమిళనాడులో పన్నెండు సీట్లు కోల్పోయి పది సీట్లు మాత్రమే వస్తాయని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ చెప్తా ఉన్నాడు. సో ఇది ఈ సమస్య కేవలం తమిళనాడుకు సంబంధించిన అంశమే కాదు, దక్షిణ భారతదేశానికి సంబంధించిన అంశం. కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించండి రా బాబు అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఒడిశా దగ్గర నుంచి మొదలు పెడితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, తమిళనాడు ఇవన్నీ కూడా కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించినాయి. ఉత్తర భారతదేశం దాన్ని కొద్దిగా వెనకబడతనం ఎక్కువగా ఉంటుంది. దక్షిణ భారతదేశం అనేక సామాజిక సాంస్కృతిక ఉద్యమాలు జరిగినాయి. నారాయణ గురు కేరళ కానీ, ఇంకా పెరియార్ రామస్వామి తమిళనాడు కానీ, దాని తర్వాత వచ్చినటువంటి కర్ణాటకలో ఇంకా గౌడ వంశీయులకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ, ఆ ఉద్యమాలు సామాజిక ఉద్యమాలు కానీ, అదేవిధంగా ఆంధ్ర తెలంగాణలకు సంబంధించి కూడా అనేక సామాజిక సాంస్కృతిక ఉద్యమాలు జరిగినటువంటి నేపథ్యంలో, ఎందుకంటే అంటే ఈ దేశ మూలవాసులు దక్షిణ భారతదేశం అని చాలా ప్రధానంగా వినపడుతున్నమాట. అది నిజమై ఉండొచ్చు, నిజమే కూడా. సో ఏదైనా అన్నప్పుడు ఈ దేశ మూలవాసులకి ఈ దేశం పట్ల చిత్తశుద్ధి ఉంటుంది, ఖచ్చితంగా కమిట్మెంట్ ఉంటుంది, నా దేశం అనే ఫీల్ ఉంటుంది, నా దేశ ప్రయోజనాలు అనేవి నర నరంలో రక్తం ప్రతి బొట్టులో ఐదారు లీటర్ల బ్లడ్ ఉంటే డ్రాప్ డ్రాప్లో చుక్క చుక్కలో ఆ దేశభక్తి కొట్టొచ్చినట్టు కనపడుతూ ఉంటుంది. దాన్ని ఆచరించి తీరుతారు. మీరు సహజంగా ముస్లిం సమాజం అంటే చాలామంది పిల్లల్ని కంటారనే అభిప్రాయాలు ఉంటాయి. చాలామంది నా వయసు వాళ్ళు, నాకంటే ఐదు పది సంవత్సరాలు పెద్దవాళ్ళు, చాలామంది నేను అన్న అంటాను, మామ అంటాను, వాళ్ళు ఒక్క పిల్లలతోని ఇద్దరు ఆడపిల్లలైనా కూడా ఆపరేషన్ చేసుకుంటున్న సందర్భాన్ని చూసాం. నేను చాలామంది నేను చూశాను కాబట్టి చెప్పగలను. సో దక్షిణ భారతదేశంలో దేశం ఒక పిలిపిస్తే దాన్ని అందుకొని అమలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. సో ఇప్పుడు మేము ప్రధానంగా దక్షిణ భారతదేశం వాయిస్గా, లేకపోతే పార్లమెంటరీ నియోజకవర్గాలు పునర్విభజన కార్యక్రమంలో పంతొమ్మిది వందల డెబ్బై లెక్కల్ని ఆధారంగా చేసుకొని పార్లమెంటు స్థానాలను అలాట్మెంట్ చేయాలి. ఎందుకంటే కుటుంబ నియంత్రణలు మీరు అప్పుడే మొదలుపెట్టారు కదా, డెబ్బై ఏడు ఎమర్జెన్సీ టైం అనుకుంటే కాంగ్రెస్ కుటుంబ నియంత్రణ కార్యక్రమాలు అప్పుడే పెట్టారనుకుంటారు కదా, అప్పటికే మొదలైన పంతొమ్మిది డెబ్బై నుంచి. అందుకోసం పంతొమ్మిది డెబ్బై బేస్ చేసుకొని పార్లమెంట్ స్థానాలను డివిజన్ చేయాలి. ఇది ఖచ్చితంగా ఇంకా యాభై సంవత్సరాల పాటు ఇదే కంటిన్యూ కావాలి. మళ్ళీ మధ్యలో వచ్చి దక్షిణ భారతదేశం జనాభా తక్కువ ఉన్నది కాబట్టి సీట్లు తగ్గిస్తామంటే కుదరదు. మీరు ఇచ్చిన నినాదాలే దేశం భక్తితోనే, దేశం పట్ల ప్రేమతోనే ఆప్యాయతతో చేసినటువంటిది. అందుకోసం మా పార్లమెంట్ స్థానాలు అయితే తగ్గించొద్దు అనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. సో ఇది ఒక తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్కి సంబంధించింది కాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ముగ్గురు పిల్లలు ఉంటే అనే దాన్ని ఎత్తివేశారు. పిల్లలు అనేది ఎజెండాగానే లేదు. సో పిల్లల్ని కనమనే చెప్తా ఉన్నారు. ఇంకా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దాని మీద మళ్ళీ భిన్నాభిప్రాయం లేకుండానే ఉన్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే పార్లమెంట్ సీట్లు తగ్గట్టు ఏంటండి, మాకున్నదే పదిహేడు, మా గళం పదిహేడు మంది ఉంటేనే వినిపించే పరిస్థితి లేదు. ఐదు వందల నలభై మూడు పార్లమెంటు చేట భారతంలో మా గొడవ వినిపించే పని మాకు ఇప్పటికే నిధులు రావట్లేదు. ఇక మరి కేరళ ఇంకా చిన్న రాష్ట్రం, ఇక అసలు పార్లమెంట్ సీటు కూడా ఇరేంటి. తమిళనాడుకి తగ్గించి, కేరళకు తగ్గించి, కర్ణాటక తగ్గించి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తగ్గించి, ఉత్తరప్రదేశ్లో పెట్టుకొని మీ రాజ్యం ఎవరిది దేశం? మాది కూడా ఈ దేశం. ఇది తింగర తింగర కార్యక్రమాలు చేస్తే తిరుగుబాట్లు వస్తే విప్లవాలు కూడా వస్తాయి. కుటుంబ నియంత్రణ చేయమని చెప్పింది మీరు. పాత రికార్డులు పాత పేపర్లు తిరిగేసుకోండి. కుటుంబ నియంత్రణ పాటిస్తే మాకు జనాభా తగ్గింది. మేము కూడా ముగ్గురిని ఐదుగురిని పది మందిని కనమంటే మీ దేశం భక్తితోని, దేశం పట్ల ప్రేమతోని ఖర్చులు పెరిగినాయి, ధరలు పెరిగినాయి, నిత్యావసర సరుకులు పెరిగినాయి, ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉన్న క్రమంలో ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. సో పిల్లల్ని కనండి కనండి దక్షిణ భారతదేశంలో ముఖ్యమంత్రులు అంతా గోల్ చేస్తున్నారు, అరుస్తూ ఉన్నారు. ఒక్కళ్ళకంటే పెళ్ళి చాలామంది పెళ్లి చేసుకొని కూర్చుంటున్నారు, పెళ్లి చేసుకుని ఒక్కళ్ళే కంటున్నారు, ఒకళ్ళకంటే ఇద్దరు కనాల్సి వస్తే వాళ్ళకి అసలు పోషణ కష్టమవుతా ఉంది. ప్రభుత్వాలు ఏమన్నా జీతాలు పెంచండి, ఉపాధి అవకాశాలు పెంచండి, ఆర్థిక వనరులు పెంచండి, పిల్లల్ని అంటారు. సో కాపురాలు కూడా చేయకుండా బతికేస్తున్నారు చాలామంది. సో అందుకోసం నేనేమంటున్నానంటే, సరే కుటుంబ నియంత్రణ పద్ధతులు వచ్చినాయి, సేఫ్టీ మెథడ్స్ వచ్చినాయి, అది ఒక భాగం. అదే హెల్త్ కాన్షియస్లోనో లేకపోతే దేశాభివృద్ధికి సంబంధించో ఆ వాళ్ళ యొక్క యూత్కు సంబంధించిన అంశాలు, పిల్లల్ని పిల్లలకి పిల్లలకి కొంచెం ఒక పిల్లకి రెండో పిల్లలకి గ్యాప్కి సంబంధించో ఇతర అంశాలు ఉన్నాయి. యూత్ జంటలు, డేటింగ్లు, ఇట్లా రకరకాల అడ్వాన్స్ టెక్నాలజీలు వచ్చినటువంటి క్రమాన్ని చూస్తున్నాం. ఈ దేశానికి కాదు ప్రపంచం అంతా ఇది ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ఆధారంగా విభజన ప్రక్రియ చేపట్టాలని, ఎంపీ సీట్లు ఆ విధంగా ఉండని చెప్పేసి ఈ సందర్భంగా పెదనాన్న నరేంద్ర మోడీకి తెలియజేసుకుంటా ఉన్నాం. అమిత్ షా పెదనాన్న బాబాయ్కి కూడా చెప్తా ఉన్నాం. సో బీజేపీ పెద్దలకు కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం, మీరే కదట చేసే ఆ కథా కార్యక్రమం మీ ఆధ్వర్యంలోనే ఉన్నది, మీ ఫ్రంటే మీ ఎన్డీఏ కూటమి ఉన్నది. కాంగ్రెస్ వాళ్ళు ఉంటే కాంగ్రెస్ వాళ్ళు రా రాహుల్ గాంధీ రాహుల్ అన్న కూడా ఆ బాధ్యతని నిర్వర్తిస్తాడని భావిస్తున్నాం. ఆయన ఎడ్డేవంటే ఆయన తిడ్డేవంటాడు, ఇటు తిడ్డేవంటే వాళ్ళు ఎడ్డేవంటారు కదా. సో సహజంగానే మాకు న్యాచురల్గా రాహుల్ గాంధీ మా అభిప్రాయానికి మద్దతుగా నిలుస్తాడని భావిస్తా ఉన్నాం. ఇంకొకటి, ఇది యాభై సంవత్సరాలు ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు అంటే యాభై అంటే రెండు వేల డెబ్బై ఐదు దాకా ఈ ప్రాసెస్ ఉండాలి. మా జనాభా పెరగాలి కదా. మళ్ళీ ఉత్తరప్రదేశ్ అన్ని సీట్లన్నీ దెబ్బకపోతే ఎప్పటికే మీరు ప్రధానమంత్రులన్నీ మా పివి నరసింహరావు తప్పితే దేవగౌడ ఇది కొద్ది నెలలు, పివి నరసింహరావు కూడా నానా ఇబ్బందులు పెట్టించారు, ప్రధానమంత్రి చేశారు. మొత్తం దేశం స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మీరే కదా మీరే కదా కథ నడిపేది. ఆ ప్రధానమంత్రులనే ఉత్తర భారతదేశం నొక్కిపోతారు. పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఎందుకు విడిపోయింది మీది లేదా? తూర్పు పాకిస్తాన్లో ప్రధానమంత్రి అయితే వాళ్ళు చేసిన హంగామా చికాకు కదా, వాళ్ళు చికాకు పుట్టి తట్టుకోలేకనే కదా వాళ్ళు బంగ్లాదేశ్ సపరేట్ అయింది. సార్ దాంట్లో ఇండియా పాత్ర ఎంత ఉంది తర్వాత ఎప్పుడైనా సందర్భం ఇప్పటికే మాట్లాడాం, మళ్ళీ ఎప్పుడు సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదాం. సో అందుకోసం ఈ దేశం ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం రెండు దేశాలకు విడిపోకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా సానుకూలంగా డెబ్బై ఏడు జనాభా లెక్కల ఆధారంగానే పార్లమెంట్ స్థానాలు పునర్విభజన జరగాలి. మళ్ళీ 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 మధ్య మధ్యలో అంటే కుదరదు. రెండు వేల డెబ్బై దా డెబ్బై ఐదు దాకా కూడా రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం కానీ రెండు వేల డెబ్బై ఐదు దాకా ఇదే కథ కార్యక్రమం ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ సమాజం నుంచి, దక్షిణ భారతదేశ సమాజం నుంచి ఈ దేశం మూలవాసులుగా అడుగుతా ఉన్నాం, కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏదైనా అనుకోండి. సో మోడీ పెద్దనానికి, అమిత్ షా బాబాయ్కి, మీ టీంకి, మీ పార్టీ వాళ్ళకి సో ఇదే డిమాండ్, మీ ఇష్టం. సో తర్వాత పర్యవసానాలకి మీదే బాధ్యత. సో మా డిమాండ్ అయితే ఇది. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.